సార్, ముఖ్యంగా మనం చూస్తూ ఉన్నాం ఈ రోజున వచ్చినటువంటి ఎగ్జిట్ పోల్ అంటే దీనికి సంబంధించినటువంటి ఫలితాలన్నీ కూడా దాదాపు కూటమి అధికారం అని చెప్తా ఉన్నారు. కానీ మనం ఒకసారి రెండు వేల పంతొమ్మిదికి కూడా వెళ్తే ఆ రోజున కూడా ఇలాగే వచ్చినటువంటి ఫలితాలు దాదాపు దగ్గరగానే ఉన్నాయి. ఇంకా దానికంటే మెరుగ్గానే ఆ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి పరిస్థితి, వాళ్ళకి నూట యాభై ఒక్క స్థానాలతోటి అధికారంలోకి వచ్చారు. అలాంటి ఒక రాజకీయ పార్టీ ఐదేళ్ల కాలం మరి ప్రజలు ఇచ్చినటువంటి ఐదేళ్ల కాలంలో ఈ స్థాయికి ఈ విధంగా దిగజారిపోవడానికి, అంటే ఇంత డౌన్ అయిపోవడానికి ఏం కారణాలు ఉండి ఉంటాయి? అసలు ఇలాంటి ఫలితాలు ఈ రోజున మనం చూడడానికి ఏ అంశాలు ప్రేరేపించి ఉంటాయి అనుకుంటున్నారు?
ఆ రోజు తండ్రి లేడు, బాబాయ్ లేడు, ఈరోజు తల్లి లేదు, చెల్లెళ్ళు లేరు, మరి బలహీనుడు అవలా? ఇప్పుడు అప్పుడేమో తండ్రి లేని పిల్లాడని చెప్పుకున్నాడు, ఇప్పుడేమో తల్లి లేని పిల్లాడు కదా. అలాగే చెల్లెళ్ళు ఇద్దరు కూడా దూరంగా ఉన్నారు. ఇక్కడ చాలా స్పష్టంగా చెప్పారు మేడం గారు, మనం ప్రత్యేకంగా దాని గురించి లోతులకు వెళ్ళాల్సిన అవసరమే లేదు. నేను పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో జనతా పార్టీ వచ్చినప్పుడు చాలా చిన్నపిల్లవాడిని మేడం. ఉధృతంగా పల్లెల్లో కాంగ్రెస్కు వ్యతిరేకంగా తిరుగుతూ ఉంటే నేను కూడా వాళ్ళతో పాటు కలిగి తిరిగాను. కానీ పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుంచి రాజకీయాలకు దగ్గరగా నేను తిరుగుతూ ఉన్నాను. ఎనభై మూడులో అన్న నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు ఆ ప్రభంజనాన్ని చూశాను. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఆయన్ని ఎనభై నాలుగులో దించిన దానికి ప్రతీకారంగా శ్రీమతి ఇందిరాగాంధీ గారు చనిపోయినప్పుడు ఆ సింపతి కూడా ఇక్కడ పనిచేయకుండా రామారావు గారిని దించారనే ఒకే ఒక్క కోపంతో ప్రజలు ఆ రోజు తీర్పిచ్చారు. తిరిగి మళ్ళీ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మళ్ళీ అలాంటి తీర్పుని అన్న నందమూరి తారక రామారావు గారికి తిరగడం కూడా జరిగింది. తిరిగి నేను మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు అంటే ముప్పై సంవత్సరాల తర్వాత ప్రజల్లో ఆ విధమైనటువంటి కసి, ఈ ప్రభుత్వం మీద ద్వేషం నేను చూశాను. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదికి ముందు చెప్పన్నది అబద్ధం, రోజుకు ఒక అబద్ధం కాడికి చెప్పి తెలుగుదేశం పార్టీ వాళ్ళు వివరణ ఇచ్చుకునేసరికి ఇంకొక అబద్ధం చెప్పుకుంటా అభాండాలు వేసుకుంటూ అన్యాయంగా చిత్రీకరించేసి ప్రజల్ని ఒక రకమైనటువంటి ద్వేషభావాన్ని నింపాడు. కులపరంగా, మతపరంగా, ప్రాంతీయపరంగా విద్వేషాలు రగిల్చారు. రకరకాలుగా వాళ్ళు చేయాల్సినవన్నీ చేశారు. సహజంగానే ఒక్కోటి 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 వివరణ ఇచ్చుకునే స్థాయానికే కాలం అయిపోయింది వీళ్ళకి. ప్రజలు నమ్మారు. రెండోది ఎందుకు నమ్మారా అంటే తండ్రి పాలన చూశారు, తండ్రి గురించి గొప్పగా మాట్లాడుకుంటున్నారు ఈరోజు. సరే, గతించిపోయిన ఆయన గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. సహజంగా ఇతను కూడా ఏమనంటే తండ్రి పక్కన నా చిత్రపటం కూడా పెట్టుకోవాలి, ముప్పై సంవత్సరాలు ఒకసారి అవకాశం ఇవ్వండి, నేను మంచి పాలన మంచి పరిపాలన చేస్తాను అని చెప్పని మాట ఇచ్చాడు. నమ్మారు. ఏ విధంగా నమ్మారు? విద్యార్థులు విద్యార్థులు రెచ్చగొట్టాడు, కళాశాలలకు వెళ్ళాడు, విశ్వవిద్యాలయాలకు వెళ్ళాడు, ప్రత్యేక హోదాని మనకి సంజీవిని అన్నాడు, తెలుగుదేశం పార్టీ తాకట్టు పెట్టిందన్నాడు, యువతను రెచ్చగొట్టాడు. యువత తొంభై ఐదు శాతం అతను కలిగి వెళ్ళిన మాట మాత్రం వాస్తవం. ఆ తర్వాత మహిళా తల్లుల దగ్గరికి వెళ్ళేసి మీ ఇల్లు గుల చేస్తున్నారు మద్యం వల్ల, సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తాను, ఐదు నక్షత్రాల పలహారశాలలో తప్ప ఎక్కడ కూడా నేను ఈ మద్యాన్ని అమ్మకాలు జరగనివ్వను అని చెప్పిన వాళ్ళు నమ్మించాడు.
అవును
సహజంగానే ఇంటి బాధ్యత తొంభై శాతం నిర్వహించేది గృహిణి, ఆర్థిక మంత్రి ఆమె కాబట్టి ఆ బాధలు ఆమెకే తెలుసు కాబట్టి నమ్మి ఓట్లు వేయటం కూడా జరిగింది.
అవును
అలాగే అమ్మఒడి అన్నాడు, రకరకాలుగా వాళ్ళని ప్రలోభ పెట్టాడు. నలభై ఐదు సంవత్సరాలకి పింఛన్ అన్నాడు, నమ్మారు. మూడు వేల రూపాయలు అనే తల్లి సహజంగా నమ్మాడు. కాకపోతే జ్యోత్స్న గారు, నాకు ఆ రోజు ఉత్తరాది వాళ్ళు కొంతమంది మిత్రులు కలిసినప్పుడు నన్ను అడిగిన ప్రశ్న ఏంటంటే, రెండు వేల పద్నాలుగులో మీ ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి ఏంటి, chandrababu naidu గారు వచ్చిన తర్వాత పరిస్థితి ఏంటి, ఎందుకు ఓడిచ్చారు మీరంటే నా దగ్గర సమాధానం లేదు. ఇప్పటికీ నాకు అర్థం కావట్లేదు. అంటే ఇన్ని అబద్ధాలు చెప్పి ఆ రోజు అధికారంలోకి వచ్చాడు. వచ్చిన తర్వాత అధికారం లేనప్పుడు మాట్లాడే విధానం వేరు, అధికారంలోకి వచ్చిన తర్వాత అతని పరిపాలన చూస్తారు. ఈరోజు చాలా పరిపాలన చాలా స్పష్టంగా గమనించారు. ఈరోజు ఏముందని ఆశా వర్కర్లు బజార్కి వచ్చారు, నీ మీద పోరాడారు. అంగన్వాడీ టీచర్లు నీ మీద పోరాడారు, అధ్యాపకులు నీ మీద పోరాడారు, మున్సిపల్ కార్మిక సిబ్బంది, పారిశుద్ధ కార్మిక సిబ్బంది నీ మీద పోరాటానికి ఎంచుకున్నారు, ఉద్యోగస్తులు నీ మీద పోరాట పందా ఎంచుకున్నారు.
అవును
వీళ్ళందరికంటే కూడా మహిళా మతలు నీ మీద నీ మీద ఈరోజు ఎక్కడ కనపడితే అక్కడ అవకాశం లేదు కానీ వాళ్ళు చీపురు కట్టెలు తీసుకుని కొట్టలేదు. అదొకటే కారణం. ఎందుకంటే వాళ్ళకి చాలా స్పష్టంగా కనపడతా ఉంది. ఈరోజు మేడం గారు మొన్న ఒక మహిళ ఈ పర్యటనలో భాగంగా నేను అప్సాన్ రాజేష్ గారు, అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు కొన్ని ప్రాంతాలు పర్యటించినప్పుడు వాళ్ళ మధ్యకి వెళ్ళి రాజేష్ గారు కూడా ఉన్నారు, శ్రీనివాసరావు గారు వేరే వాళ్ళతో మాట్లాడుతుంటే ఒక అరవై డెబ్బై సంవత్సరాల మహిళలు ఇద్దరు ముగ్గురు ఉన్నప్పుడు వాళ్ళ దగ్గర అడిగామండి వేకర్ సెక్షన్. అడిగిన తర్వాత ఆమె చెప్పిన సమాధానం ఏంటంటే, వాళ్ళ నాన్నగారు ఏదో ఆశ పెట్టారు ఆ రోజు, నిజమని నమ్మాము, వాళ్ళ అబ్బాయి కదా చెప్పిన చేస్తాడని నమ్ముకున్నాము. నాకు ఇద్దరు మనవరాళ్ళు, ఒక కొడుక్కి, ఇప్పుడు వాళ్ళు డిగ్రీకి వెళ్ళిపోయారు, అదే ఇంటర్మీడియట్కి వెళ్ళిపోయారు. తెలుగుదేశం ప్రభుత్వంలో ఉండంగా ఇద్దరికి కూడా ఫీజులు మేము కట్టలేదయ్యా, పుస్తకాలు మేము ఇవ్వలేదు, బ్యాగులు మేము ఇవ్వలేదు, బూట్లు సాక్సులు వాళ్ళే ఇచ్చారు, చివరికి ఆడపిల్లలకి సైకిల్ కూడా ఇచ్చారయ్యా.
అవును
ఇప్పుడు నాకు రెండో మనవడికి ఇద్దరు పిల్లలు, ఒక్కళ్ళకే ఇస్తున్నాడు ఈయన, పదమూడు వేల రూపాయలు ఇస్తున్నాడు. ఆ రోజుకి ఈ రోజుకు పోల్చుకుంటే ఇంత వ్యత్యాసం ఉంది. ఆమె చెప్పిన లెక్క మేడం నేను నమ్మలేకపోయాను. నా ఇంట్లో ముగ్గురు, భర్త ఇద్దరు పిల్లలు, వీళ్ళు రోజుకి ఈ ప్రభుత్వానికి ఆ రోజు ప్రభుత్వానికంటే ఈరోజు అదనంగా రోజుకు నాలుగు వందల యాభై రూపాయలు కడుతున్నాడని లెక్క చెప్పిందండి. ఏంటంటే మూడు క్వార్టర్ల ముందు చెప్పింది ఆమె. అంటే ఇంత విపులంగా ఆలోచించుకుంటున్నారు వాళ్ళు.
రైట్
ఇవన్నీ పరిపాలన వైఫల్యం, ఈరోజు శాంతి భద్రతలు, ఆడపిల్లల మీద జరిగిన అగాత్యం, అట్లాగే మేనమామ అని చెప్పుకుంటూ బలహీన వర్గాలకి నేను బాసటగా ఉన్నాను, పేదలకి పెత్తందారులకి మధ్య యుద్ధం అని చెప్పుకుంటున్న ఇతని వ్యక్తి బలహీన వర్గాల మీద రమారమి ముప్పై వేల మంది మీద జరిగిన దాడులు, దగ్గర దగ్గర మూడు వందల మంది చనిపోయిన విధానం, ఇవన్నీ కూడా చాలా స్పష్టంగా ఈరోజు ప్రజలు వ్యక్తం చేశారని అయితే నేను భావిస్తున్నాను మేడం.
అవును రైట్.